Hi, అందరికీ నమస్తే అండి. ఈరోజు ఇంకో టాపిక్తో మీ ముందరికి వచ్చేసాను. కొంతమందికి ఫేస్ వాష్ ఏంటి, సోప్ ఏంటి, దాని డిఫరెన్స్ ఏంటి, అది ఏ స్కిన్కి వాడాలి, ఏ టైప్ ఆఫ్ స్కిన్కి యూజ్ చేసుకోవాలి ఫేస్ని, షో ఫేస్ వాష్ని అనుకుంటారు. చాలా వరకు క్యారీ టు ఫ్రీ అనేసి చాలామంది ఫేస్ వాష్ ట్యూబ్స్ హ్యాండ్ బ్యాగ్లో వేసుకోవచ్చు అనేసి వేసుకుంటూ ఉంటారు. అది వాళ్ళ కంఫర్ట్ అండి, నేను తా వాళ్ళని తప్పుపట్టను. సో ఇప్పుడు చాలా వరకు ఫేస్ వాష్లో కూడా ఆల్ టైప్ స్కిన్ టైప్స్ అని చెప్తూ ఉంటారు. కానీ నేను ఒక క్లారిటీ కోసం స్కిన్ టైప్స్ చెప్పబోతున్నాను. మన స్కిన్ టైప్స్లో ఫోర్ టైప్స్ ఆల్మోస్ట్ ఎక్కువ ఉంటాయండి, అండ్ ఫిఫ్త్ కూడా ఉంటుంది. ఫి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నార్మల్ స్కిన్, సెకండ్ వచ్చేసి డ్రై స్కిన్, థర్డ్ వన్ వచ్చేసి కాంబినేషన్ స్కిన్, ఫోర్త్ వన్ వచ్చేసి ఆయిలీ స్కిన్, లాస్ట్ వన్ వచ్చి డీహైడ్రేషన్ అయిపోతుంది. డీహైడ్రేషన్ స్కిన్ అంటే మన స్కిన్ చాలా డ్యామేజ్ అయిపోయి పాలిపోయినట్లు, ముఖం అంతా ఎక్కువ ఇదైపోయినట్టు, it's a healthy problem లాగా ఉంటుంది. ఓకే, సో ఇవి స్కిన్ టైప్స్ అండి. చాలా వరకు అందరూ ఫేస్ వాష్లే వాడుతూ ఉంటారు. అది చెప్పాను కదండి, క్యారీ టు ఫ్రీ అనేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, తీసుకొని పోవచ్చు అనేసి. సో మీరు పాటించడం, తీసుకొని పోవడం తప్పేం కాదు, కానీ మన స్కిన్ టైప్స్ తెలిసినట్లు వాడితే బెటర్ అండి. యాక్చువల్గా face wash oily skin, combination skin, dehydration అయిన స్కిన్ వాళ్ళకి మాత్రం యూజ్ చేసుకోవచ్చు. సోప్ వచ్చేసి మిగతా స్కిన్స్ వాళ్ళకి యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఇది క్లారిటీగా తెలుసుకొని మీరు యూజ్ చేసుకొని మీ స్కిన్ తెలుసుకొని ఏవైనా ప్రోడక్ట్స్ కొనుక్కొని వాడుతుంటే మీకు రిజల్ట్ అనేవి వస్తాయండి. So try to care and healthy skin. Okay, bye, thank you.